హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరలోకమందున్న తండ్రి, నీ బిడ్డమైన తండ్రి, మేమందరం కూడా ఈ పునరుత్థాన దినాన్ని నీ సన్నిధిలో ఉండడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాము నాయన. ప్రభా, వాక్యంతో మీరు మాట్లాడమని తండ్రి. ప్రభా, నీ బిడ్డమైన నువ్వు తప్ప లోకాన ప్రభా శాశ్వత ఆనందం ఏది కూడా లేదని ప్రభా నీ వాక్యంలో పాటలో సెలవిచ్చి ఉన్నావు నాయన. నీ యందు నాయన తండ్రి, నీ బిడ్డలు నాయన తండ్రి ప్రభా, ఇంకా ఏ విధంగా మేము ముందుకు వెళ్ళాలి, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో నాయన నాకు మాకు నేర్పించండి నాయన తండ్రి ప్రభా. చిన్నారి బిడ్డలతో నాయన తండ్రి జరుగుతున్న ఈ యొక్క ఆరాధన నాయన మీరు తోడుగా నడిపించండి నాయన ప్రభా. నీ ఇరుగురు బిడ్డలు కూడా ఉన్నారు నాయన తండ్రి ప్రభా. నీవు తప్ప ఈ లోకంలో మాకు ఆదరణ లేదు నాయన తండ్రి ప్రభా. నీవే సర్వశక్తిమంతుడు నాయన తండ్రి ప్రభా, సర్వోన్నతుడైన దేవుడు నాయన తండ్రి ప్రభా. నీవు మాతో ఉండండి నాయన ప్రభా, బిడ్డలతో మాట్లాడండి నాయన ప్రభా. నేను కాదు ప్రభా, నీ వాక్కు నీ బిడ్డలతో బయలుపరచమని నాయన. ప్రతి ఒక్క రుగ్మత యేసు నామములో లయమైపోవును గాక ప్రభా. వాక్యం వినడానికి ఏ యొక్క శోధన అయితే ఆటంకపరుస్తున్న శోధనలన్నీ కూడా యేసు నామములో తీసివేస్తున్నాము నాయన. ఈ ఆరాధన ద్వారా నీ బిడ్డలు ప్రభా బలపరచబడినట్లు మీరు కృప చూపించి మమ్మల్ని అందరినీ కూడా జ్ఞానోపదేశం చేసి నీ వాక్యానుసారం మేము నడిచే విధంగా మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన యొక్క జీవితాలు 21వ అధ్యాయం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము. కీర్తన గ్రంథము 21వ అధ్యాయము. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజు దేని బట్టి సంతోషిస్తున్నాడు? యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. రాజు నీ బలమును బట్టి అంటే దేవుని యొక్క బలము రాజుకు తోడుగా ఉంది, ప్రజలకు తోడుగా ఉంది. మరి ఈ రోజున నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ఈ రోజున తన బిడ్డలను సంతోష పెట్టాలని, తన బిడ్డలకున్న దుఃఖమును తీసివేయాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు, ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఎంతో బాధల్లో, కష్టాల్లో మరి వారందరూ కూడా మగ్గిపోతూ ఉన్నారు, చెప్పుకోలేనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు వారికి ఆదరణ కలిగిస్తూ ఉన్నాడు, తన యొక్క వాక్కును పంపిస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ మనం 16వ అధ్యాయం, కీర్తన 16వ అధ్యాయం చూసినట్లయితే, 16వ అధ్యాయం చూడండి. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేసేదను. రాజులు కాదు, అధికారులు కాదు, లోకంలో ఉన్న బంధువులు కాదు. ఎవరికి మనవి చేస్తానంటున్నాడు? ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించినా గాని క్షేమము లేదు, ఆధారము లేదు, ఎవరు కూడా నమ్మదగిన వారు కారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏమంటాడు? దావీదు మహారాజు, దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నిన్ను వేడుకుంటున్నాను, నన్ను కాపాడు ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. అంటే దావీదు మహారాజు దేవుని ఆశ్రయించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాం? ఈ భూమి మీద మనుషులందరూ కూడా ఏదో చేస్తారని ఆశపడి వాళ్ళకి వెళ్తున్నప్పుడు నాకు ఆదరణ కలగడం లేదు, నాకు ఆశ్రయం కలగడం లేదు. కానీ దేవుడే నీకు నాకు ఒక ఆశ్రయ దుర్గముగా నిలబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ మనము మరి ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి ఏమొస్తాయంట? శ్రమలు వస్తాయి. మరి ఈ విధంగా మనం జీవించినప్పుడు నీకు ఆధారం ఉండదు, నీకు క్షేమాధారం ఉండదు. నీ దేవుడైన యెహోవా నీ రాకపోకల యందు నీకు తోడుగా ఉండును అన్నాడు 121వ అధ్యాయ కీర్తనలో. అంటే దేవుడు ఎవరు తోడుగా ఉన్నాడు అంటే, నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో, దేవుల్లో ఎదుగుతున్నారో వారంటేనే నాకు ఇష్టమని దావీదు మహారాజు పలుకుతున్నాడు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన ఈ మాటలు పలుకుతూ అంటాడు 5వ వచనం వచ్చేసరికి, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. దేవుని స్తోత్రం. నా సంపదను, నా ఆహారాన్ని, నా యొక్క దాహమును కూడా నీవే తీరుస్తున్నావు. నీవే నా భాగమును కాపాడుచు, నాకు ఏది అవసరమో అన్ని కూడా నీవే తీరుస్తున్నావని దావీదు మహారాజు మొరపెట్టుకుంటున్నాడు. మనోహర స్థలములో నాకు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. మామూలు స్వాస్థ్యం కాదు, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు.
మరి ఈ రోజున నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని స్తుతిస్తానంటున్నాడు? నాకు ఆలోచనకర్త అయిన, ఆలోచన రాకముందు నేను దుఃఖపడ్డాను, ఆయన జ్ఞాపకం రాకముందు బాధపడ్డాను. దేవుడు ఎప్పుడైతే నాకు గుర్తొచ్చాడో నేను ఆయన్ను ఆశ్రయించాను. కాబట్టి ఇప్పుడు నాకు క్షేమాధారము దొరికింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అని దేవుడు నీకు ఒక క్షేమమును దయచేసి ఉన్నాడు. నీ వెంట ఏమొస్తాయి? కృపాక్షేమములే నా వెంట వచ్చును, ఏ తెగులు నా గుడారములో ప్రవేశించదని 97వ కీర్తన చదువుతున్నాం. ఏ తెగులు కూడా నా గుడారంలో ప్రవేశించదు, కృపాక్షేమములే నా వెంట వచ్చును. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ మనం 23వ కీర్తనలో చదువుతాం కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీకు భయపడాల్సినటువంటి అవసరం లేదు. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. దేవుని స్తోత్రం. అంటే దేవుడు నిన్ను అభిషేకించి ఉన్నాడు. నూనెతో నా తల అంటి ఉన్నావంటే దేవుడు నిన్ను అభిషేకించి ఉన్నాడు. ఇక్కడ 23వ ఆలోచన, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేసి. ఇప్పుడు ఎక్కడ ఉండడానికి తీర్మానం చేస్తున్నావు? నీకు భూమి మీద ఎక్కడా కూడా ఒక స్థిరమైన నివాసం లేదు. ఆయన దగ్గరే నిత్య నివాసం. ఈ ప్రాణం భూమి మీద మోగబోయినప్పుడు, ఈ యొక్క మట్టి శరీరానికి జీవము లేనప్పుడు మట్టిలో కలిసిపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ శరీరం మట్టిలో కలిసిపోతే అస్సలైనటువంటి జీవితం ప్రారంభమవుతుంది. శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ దేవుని దగ్గరకు వెళుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శరీరం బూడిదైపోయింది, శరీరము బూడిదైపోయింది. బంధువులు, స్నేహితులు అందరూ ఏడుస్తున్నారు, కానీ ఆత్మ యుగ యుగాలు, యుగ యుగాలు మరణము లేనటువంటి నిత్య జీవము కలిగినటువంటి ఆ పరలోక రాజ్యములో దేవుని దగ్గర ఉండటానికి ప్రయాణం చేస్తుంది. ఆ పరలోక రాజ్యము ప్రవేశించాలి అంటే తీర్పు జరగాలి. నిన్న వాక్యం చెప్తూ చెప్పాను, హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం, 12వ అధ్యాయము 2వ వచనం నుంచి చదివి చెప్పి ఉన్నాను. ఆ హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 12వ వచనం, 2వ వచనం చదవాలి.
12:2 అక్కడ ఇలా రాయబడి రెండవ చూసినట్లయితే, మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. యేసు ప్రభువు ఎక్కడున్నారు? పరలోకములో తండ్రి యొక్క కుడి ప్రక్కన సింహాసీనుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. మన ఎదుట ఉంచబడిన పందెములు ఓపికతో పరిగెత్తుదుము. ఎలా పరిగెత్తాలి? ఓపిక ఉండాలి. మనకి ఏముండాలండి? ఓపిక ఉండాలి. సో ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్యం పెట్టి సిలువను సహించి, అవమానాన్ని ఏం చేశాడు? నిర్లక్ష్యం చేశాడు. ఒక మాట అంటే నువ్వు తట్టుకోలేవు. ఎవరిని ఎవరు మాట్లాడుకుంటే ఆవేశం వచ్చేస్తూ ఉంటది. మరి ఇక్కడ ఆయన అవమానాన్ని సైతము నిర్లక్ష్యం చేసంటే పట్టించుకోలేదు. ముఖం మీద ఉమ్మేశారు, ఆయన దూషించారు, హింసించారు, నిందించారు. అయినా ఎవరిని ఒక్క మాట అనలేదు. ఇది కాదా ప్రేమ అంటే? ఇది కాదా క్రీస్తు ప్రేమ? ఇది కాదా క్రీస్తు మార్గం? ఆయన మనల్ని ఆయన వైపు చూచుచు పరిగెత్తమన్నాడు. అంటే ఆయన మాటలు అనుసరిస్తూ ఆయన విధానములు మనందరినీ కూడా జీవించమన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకను దాన్ని ఎదిరింపలేదు. అంటే ఈ పాపంతో పోరాటం రక్తము కారినంతగా మనం ఇంకా దానితో పోరాటం చేయలేదు. పట్టుదల కలిగి పాపముతో మనం పోరాటం చేయటం లేదు కాబట్టి ఈ బాధలు వస్తున్నాయి, ఈ పాపం ఎంటర్ అవుతున్నది. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించమని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు జీవించే సంవత్సరాలు కృపాక్షేమాలు ఉండాలంటే, ఏ తెగులు నీ గుడారంలో ప్రవేశించకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? అదే ఈ రోజున ప్రభు సెలవిస్తున్నాడు. జీవ మార్గమును ఆయన తెలియచేస్తున్నాడు. ఏ మార్గానండి?
జీవం.
జీవ మార్గమును ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జీవ మార్గము మనల్ని ఏం చేస్తుందంటే ప్రభు దేవుని దగ్గరకు నడిపిస్తుంది. ఆయన 16వ చదివాం కదా కీర్తనలు. మనం చదివినప్పుడు, యెహోవా నా స్వాస్థ్యము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహరమైన స్థలములు నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియల్లో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. దేవుని స్తోత్రం. అక్కడ 12వ అధ్యాయంలో ఏమన్నారు అంటే, యేసు వైపు చూచుచూ మీ ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తమన్నారు. యేసు వైపు చూస్తూ అంటే ఆ బొమ్మని చూడడం కాదు ప్రియ బిడ్డలారా, ఆయన నడిచిన మార్గం, ఆయన జీవించిన విధానం. నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, నిన్ను ద్వేషించు వారిని ప్రేమించమన్నాడు, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఒక చెంప మీద కొడితే రెండవ చెంపను చూపించమన్నాడు. నీ వస్త్రాన్ని తీసుకుని పోతే రెండవ వస్త్రాన్ని కూడా ఇచ్చేయమన్నాడు. ముఖం మీద ఉమ్మేస్తే తుడుచుకున్నాడు. ఆయన్ని ద్వేషిస్తుంటే, నిందిస్తుంటే ఒక్క మాట కూడా పలకలేదు. ఆ యేసు వైపు చూడండి, బొమ్మ వైపు కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, బొమ్మ వైపు చూస్తే ఏమి రాదు, కానీ ఆయన మార్గం వైపు చూసావా నీ జీవితం మారిపోతూ ఉన్నది ఈ రోజున. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితం మారాలంటే ఆయన చూపించిన మార్గంలో నడవాలి. ఆయన చూపించిన మార్గంలో నడిస్తే మన జీవితం మారిపోతూ ఉన్నది. ఆయన ఏమంటున్నాడంటే ఇక్కడ 10వ వచనములో, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిత్యము ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. In your presence the fullness of joy. దేవుని సన్నిధిలో ఏముందండి? ఏముంది? సంపూర్ణ సంతోషము కలదు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడకు వెళ్ళిన రాని సంతోషం, ఎక్కడకు వెళ్ళిన రాని సుఖం ఎక్కడ ఉంది? ఆయన సన్నిధిలో ఉన్నది. దేవుని స్తోత్రం. రాజాని సన్నిధిలో ఉంటానయ్యా. ఆ పాట ఎవరి లిరిక్స్ ఉంటే చూడండి. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎక్కడుంది ఇప్పుడు సంపూర్ణ సంతోషం? ఎక్కడుందండి?
దేవుని సన్నిధి.
దేవుడి సన్నిధిలో ఉందా లేదా? ఇంకా సినిమా థియేటర్లోకి వెళ్తే సంతోషం రాదు, చుట్టాలింటికి వెళ్తే సంతోషం రాదు, ఫోన్లో మాట్లాడితే సంతోషం రాదు.
దేవుని సన్నిధిలో ఉంటే ఏమొస్తుంది? ఏ సంతోషం? సంపూర్ణ సంతోషం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫుల్నెస్ ఆఫ్ జాయ్ అంటారు సంపూర్ణ సంతోషాన్ని, ఫుల్నెస్ ఆఫ్ జాయ్. యేసు ప్రభు వారు కూడా భూమి మీదకు వచ్చి ఎందుకు వచ్చారంటే ఆయన సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. ఆ సంతోషాన్ని సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చి ఉన్నారని చెప్పేసి యోహాను సువార్త 10వ అధ్యాయంలో ప్రభు వారు పలుకుతూ ఉన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయం చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మరి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరము కూడా మరి ఈ భూమి మీద నివసిస్తూ ఉన్నప్పుడు ఆయన మనకు సంతోషాన్ని ఇవ్వటానికి వచ్చి ఉన్నాడు. అక్కడ చూడండి, మన వాక్యం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 10వ అధ్యాయం చూడండి, 10వ అధ్యాయం 10వ వచనం. నేను గొర్రెలకు దొంగతనమును హత్యను నాశనం చేయుటకు వచ్చిన గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గొర్రెలకు నేను మంచి కాపరిని అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ సంతోషము ఎల్లప్పుడూ కూడా పరిపూర్ణము కావాలనని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను అన్నాడు. మన యొక్క సంతోషం ఏమాలని? ఎల్లప్పుడూ కూడా పరిపూర్ణము. పరిపూర్ణం అంటే ఏంటి? ఫుల్నెస్ ఆఫ్ జాయ్ అంటే సంపూర్ణ సంతోషాన్ని ఇవ్వాలని. అది మనము ఇక్కడ యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో చూస్తూ ఉన్నాం. మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. మీ సంతోషము మీ యందు నా సంతోషం, మీ యందు ఏముండాలంటే ఎవరి సంతోషం ఉండాలి? నా సంతోషము ఉండాలని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులను మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, మరి మనమందరం కూడా యేసు ప్రభు వారు మనకి ఎలాంటి సంతోషాన్ని ఇస్తున్నారంటే సంపూర్ణ సంతోషమును ఇస్తూ ఉన్నారు. రాజు దేవుని యొక్క కార్యములను బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. జనులు మరి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, మరి ముఖ్యమంత్రి గారు ఏమైనా కార్యక్రమాలు పథకాలు ప్రవేశపెడితే ప్రజలు సంతోషంగా ఉంటారని ఆయన కూడా కొన్ని పథకాలు ప్రవేశపెడతారు. అంటే దానికి సంతోషించే వాళ్ళు ఉన్నారు, ఆ ఉద్యోగం చేస్తూ సంతోషపడే వాళ్ళు ఉన్నారు, పని చేస్తూ సంతోషపడే వాళ్ళు ఉన్నారు, చదువుకుంటూ పని చేసే వాళ్ళు ఉన్నారు, పని చేస్తూ సంతోషపడే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ సంతోషం ఏది కూడా పరిపూర్ణమైనది కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అనుభవిస్తున్న సుఖము, నీవు అనుభవిస్తున్న సంతోషము, నీవు అనుకుంటున్నటువంటి ఈ యొక్క ఆనందము ఏది కూడా పరిపూర్ణమైనది కాదు. పరిపూర్ణమైనటువంటి సంతోషం ఎక్కడుందంటే నీ సన్నిధిలోనే ఉందన్నాడు దావీదు మహారాజు. దేవుని స్తోత్రం, 16వ కీర్తన చివరి వచనంలో ఏమన్నాడు? నీ సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం కలదు అన్నాడు. అలాగే మనం యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనం ఏమన్నాము? నా సంతోషము మీ యందు ఉండాలని, మీ యందు నా సంతోషం పరిపూర్ణం అవ్వాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు.
మీ యందు నా
అంటే నీలో ఉన్నటువంటి సంతోషము పరిపూర్ణము అంటే అది ఇక దాన్ని మించినటువంటి సంతోషము ఇంకొకటి లేదండి. దేవుని రాజ్యములో ఉండటం కంటే దాన్ని మించిన సంతోషము ఇంకొకటి లేదు. భార్య అనుకుంటది, భర్త దగ్గర ఉంటే సంతోషము అనుకుంటది. తల్లిదండ్రులు వృద్ధులైనప్పుడు అనుకుంటారు, నా కొడుకు దగ్గర ఉంటే సంతోషంగా ఉంటారండి. ఆ కొడుకు కూతురు పెట్టే టార్చర్ ఏం చేస్తారు? ఉంటారు వాళ్ళ దగ్గర? మళ్ళీ పరుగులు తిడతారు. పిల్లడప్పుడు నాయనా నేను నీ దగ్గరే ఉంటానంట. ఆ కోడలు కొడుకు పెట్టే టార్చర్కి పరుగులు తీసేస్తారు. ఉండరు. సంతోషం ఉందా అక్కడ? ఉండదు. చిన్నోడప్పుడు మనం ఆశపడతారు తల్లిదండ్రులు. ప్రియ బిడ్డలారా, పిల్లల దగ్గర దొరకదు, భర్త దగ్గర దొరకదు, భార్య దగ్గర దొరకదు. కానీ దేవుని సన్నిధిలోకి వస్తే నీ సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం కలదు. డబ్బులో సంతోషించావా? డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపంతా కూడా కూర్చుని తింటా ఉంటే అన్ని కట్టలు అన్ని కూడా తరిగిపోతా ఉంటాయి. మేడలు కూడా అమ్ముకోవాల్సిన అవసరం వస్తుంది కూర్చుని తింటే. ప్రియదేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈ ఆయన ఇచ్చే సంతోషము మనల్ని సిగ్గుపరచనీయదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చేటువంటి సంతోషం మనల్ని సిగ్గుపడనీయదు. సంపూర్ణమైన సంతోషం యుగ యుగాలు యుగ యుగాలు ఆయన రాజ్యములో మనమందరము కూడా మరి ఆ యొక్క పరిశుద్ధ పట్టణములో ఆనందిస్తూ పాటలు పాడుతూ దేవదూతల వలె ఆనందించేటువంటి భాగ్యాన్ని దేవుడు నీకు నాకు ఇస్తున్నాడు. ఆ సంతోషం కొరకు ఈ రోజున ఈ జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములో ఉన్నటువంటి పాపము ఏది కూడా మనకు అంటకూడదు. ఈ సంతోషం కావాలంటే నువ్వు నజరేయుడైన యేసు వైపు ఎలా చూడాలంటే నువ్వు రక్తం కారునంతగా పాపంతో పోరాడాలని వాక్యం చెప్తుంది. మనం చదివాం కదా, హెబ్రీ రాసిన 12వ అధ్యాయం చదివాం కదా, 2వ వచనం నుంచి. అక్కడ ఏమన్నాడు? మీరు రక్తము కారునంతగా పాపముతో పోరాడడం లేదు కాబట్టి ఆ సంతోషాన్ని అనుభవించలేకపోతున్నారు. ఇటర్నల్ బ్లిస్ అంటారు దాన్ని. ఆ సంతోషాన్ని ఏమంటారండి? Eternal bliss. అది శాశ్వత ఆనందము, నిత్య ఆనందాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున ప్రభు సన్నిధిలో మన యొక్క పాప జీవితాన్ని కడిగి వేసుకోవాలి, మన రోత జీవితాన్ని శుద్ధి చేసుకోవాలి, మన యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, వాక్యం చేత ఉదక స్నానం చేయాలని ప్రభు పేట ఆహ్వానిస్తూ ఉన్నాను. మనల్ని మనం సరి చేసుకుందాం, మన క్రియలు సరి చేసుకుందాం. మనలో దేవునికి అసహ్యం కలిగించే ప్రతి ఒక్క కార్యమును ప్రభునామములో ఒప్పుకొని మనం సరి చేసుకుందాం, మన కుటుంబాన్ని సరిచేద్దాం, మన బిడ్డలను కూడా సత్యమైనటువంటి మార్గంలో నడిపిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. అందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క శరీర రక్తాల్లో ప్రార్థించుకుందాం.